వికారాబాద్ జిల్లా వ్యాప్తంగా 566 గ్రామ పంచాయతీ, 4 మున్సిపాలిటీల్లో టీబీ ముక్త భారత్ అభియాన్ కార్యక్రమం విజయవంతంగా కొనసాగుతుంది. తాండూరు మున్సిపాలిటీలోని పలు వార్డుల్లో ఆరోగ్య కేంద్రం వద్ద క్షయ వ్యాధి లక్షణాలపై ప్రజలకు అవగాహన కల్పించారు. అలాగే వ్యాధి లక్షణాలు ఉన్నవారికి కళ్ల పరీక్షలు చేయించారు. అంతేకాక ఉచితంగా రక్త పరీక్షలు, మూత్ర పరీక్షలు, ఎక్స్రే నమూనాలను ఉచితంగా తీసి పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా ఆసుపత్రి టీబీ వైద్యులు డాక్టర్ అంకిత్ మాట్లాడుతూ ఎవరైనా వ్యాధి బారిన పడితే ఆందోళన చెందొద్దన్నారు. వ్యాధి నిర్ధారణ అయిన వారికి ప్రభుత్వం ద్వారా 6 నెలలకు ఉచితంగా మందులు పంపిణీ చేస్తుందన్నారు.
మా దగ్గర టీబీ ముక్త్ భారత్ అభియాన్ అని ప్రోగ్రామ్ చేసినాము. దాంట్లో మెయిన్గా ఇది సెంట్రల్ ప్రోగ్రామ్ అనమాట. NTEP, National Tuberculosis Eradication Programme. అంటే మన భారతదేశం నుంచి టీబీ మొత్తానికే పోయేటట్లు అట్లా ప్రోగ్రామ్స్ చేస్తున్నారు మన సెంట్రల్ నుంచి. ఇది మనం చేస్తున్న ఇది టీబీ ముక్త్ భారత్ అభియాన్ 100 డేస్ క్యాంపెయిన్ లో మనం చేస్తున్న టెస్టులు సై టీబీ, స్పుటమ్ శాంపుల్స్, ఇంకా ఎక్స్రేస్ చేస్తున్నాం. వల్నరబుల్ పాపులేషన్ జనాలు వచ్చారు చాలా మంది.